రైతువారి భూమి అండి, చెరుకు అయ్యే పొలం,
రైతు వారి భూమి అండి. వాళ్ళ ఫ్యూచర్ ఆలోచించి. ఓకే.
రైతువారి భూమి అండి ఇది. ఇదిగోండి చెరుకు పొలం, ఎక్సలెంట్. ఇది అన్నదమ్ముల వాటాల్లో ఉంది. ఇదండి ఆ చెక్క, ఇది ఒక బ్రదర్ది, ఇది సిస్టర్ది, ఇది మూడోది.
దారి నో అబ్జెక్షన్ చెప్పండి.
దారి అబ్జెక్షన్ లేదు. ఇదిగోండి ఈ నేను చూపించే బిట్టు ఎకరం పొలం అండి. ఆ రావి చెట్టు దగ్గర పంట బోధ ఉంది. వాటర్కి ఇబ్బంది ఏమి లేదు, చాలా నెంబర్ 1 భూమి. కాకపోతే ఇది వెంచరండి,
మూలలు ఉన్నాయి.
ఇది వెంచరండి. ఇది కంకిపాడు నుంచి కరెక్ట్గా 5 కిలోమీటర్లు ఉంటుందండి. ఇది కరకట్ట నుంచి జస్ట్ ఎంత ఒక హాఫ్ కిలోమీటర్ అండి. ఇది ఈ చెరుకులు ఇవి ఉండటం వల్ల మనకి కరకట్ట కనిపిస్తలేదు, మామూలుగా ఇది కరకట్ట కనిపిస్తుంది. ఇదిగోండి ఇది వెంచర్, ఇది ఒక లేఅవుట్ వెంచర్. ఇది చాలా కాలం అవుతాం వల్ల కొంచెం ఇలా కొంచెం పిచ్చ మొక్కలు వచ్చింది. కానీ ఇది ఫీచర్ ఉన్న బిట్ అండి, ఇది ఫీచర్ ఉన్న బిట్. ఇది గవర్నమెంట్ వాల్యూ కూడా ఇక్కడ కొంచెం 14 లక్షలే ఉంది, అదొకటి ఫెచ్చింగ్ అండి. దీనికి అదే గోడవారి పంచాయతీ ఉంటే మాత్రం 42 లక్షలు ఉంది. ఇది వాల్యూ 45 లక్షలకైతే ఇస్తానంటున్నారు. ఏదైనా కూర్చుంటే కొద్దో గొప్ప కానీ భారీ తేడా ఉండదని. మంచి ఇన్వెస్ట్మెంట్ ముక్క అండి, ఎందుకంటే వెంచర్ దగ్గర ఉంది కాబట్టి భవిష్యత్తులో వెంటనే వెంచర్కి ఈ ఏరియా అంతా కూడా ఇదవుద్ది. ఆ పక్కనే ఊరు, మీకు ఇదిగోండి ఈ వాటర్ ట్యాంక్ కూడా చూపిస్తున్నాను, అది ఊరండి, జస్ట్ పక్కనే ఊరు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you అండి. Suresh Ramisetti, Rajadhani real estate, 9603108027. Thank you అండి, నమస్తే.